హాయ్, హలో, నమస్తే, welcome to Swapna talks. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఏం వ్లాగ్ అని చూస్తున్నారా?
మేము డాన్స్ చేయడానికి పోతున్నాము. మా మమ్మీ లాయగడ్డ.
మ్యారేజ్ ఒక్కటే చూపిస్తే ఏం బాగుంటుంది, మరి మ్యారేజ్ తర్వాత చూపి చూపించాల్సిన reception కూడా చూపిస్తే ఇంకా బాగుంటుంది కదా అనేసి మీ ముందుకు
ఆన్ చేసిన.
స్టాప్ చేయి, నేను తీస్తా.
వచ్చేసాను. ఇక్కడ మా మమ్మీ అండ్ అలాగే మా అమ్ములు ఇద్దరు కూడా రెడీ అయిపోయారు, నేను కూడా రెడీ అయిపోయాను.
సన్నీ చూడు, my Sunny, my dad Praveen లేటెస్ట్గా వచ్చాడంట. లేట్ అయిపోయింది, ఇంకా రెడీయే కాలేదు.
మా ప్రవీణ్ గారు పలుకురు మా విలేజ్ వెళ్ళేసి వచ్చి లేట్గా వచ్చి లేటెస్ట్గా రెడీ అయిపోతున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ మా మమ్మీ రెడీ అయిపోయారు, ఇక్కడ మా అమ్ములు గారు కూడా రెడీ అయిపోయారు, మా అవంతిక కూడా రెడీ అయిపోయింది. ఇంకా మేము వెళ్ళడం ఒక్కటే తక్కువ అనమాట. ఇక్కడ చూసారా, మంచిగా క్రీమ్ పూస్తున్నాడు అనమాట మా హస్బెండ్ గారు. ఇక్కడ మా లాసియా వచ్చి మమ్మీ చెప్పక మమ్మీ అని ష్ అంటుందన్నమాట అక్కడ. యా, హోప్ ఇప్పటివరకు కూడా మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకా reception కి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, వెళ్ళంగానే అక్కడ పెళ్లి కూతురు తమ్ముడు కాళ్ళు కడుగుతారనమాట. ఇలా ఇద్దరు కడుగుతున్నారు చూడండి, మా పెద్దక్క కొడుకు మా చిన్నక్క కొడుకు ఇద్దరు కలిసి కాళ్ళు అయితే కడుగుతున్నారు ఈ విధంగా. ఇద్దరికి కలిపి త్రీ థౌజండ్ ఇచ్చున్నాడు అనుకుంటా మా అన్నయ్య. ఎస్, కాళ్ళు కడిగిన తర్వాత మా అక్కను బాగా చూసుకో అని అడుగుతారంట. అది సాంగ్యం మాత్రం, సాంగ్యం ప్రకారం అట్లా అనమాట. ఇంకా అమ్మాయి అబ్బాయి పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాతకి ఇంకా అక్కడ ఇంకా ఇద్దరు దండం పెట్టేసుకొని ఇంకా reception స్టేజ్ అయితే ఎక్కేస్తారు. చూడండి ఇక్కడైతే అందరు వచ్చేసారు. అండ్ లైన్ మొత్తం లైటింగ్స్ అయితే వేయించారు ఇంటికి, లైన్ మొత్తానికి కూడా reception చాలా బాగా జరిగింది. విలేజెస్లో ఇలాగే ఉంటుంది కాబట్టి సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకొక డిసప్పాయింట్ ఏంటంటే కరెంట్ పోకుండా ఉంటే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసేటోళ్ళం అనమాట. కరెంటు పోయేసరికి ఇంకా లెవెన్కే లాస్ట్ అయిపోయింది. ఎస్, ఇప్పుడు ఇంకా అందరు ఇంకా చూసారు కదా, మమ్మీ మా డాడీ నిజంగా ఒక ఫ్రేమ్ కట్టేయాలన్నమాట, ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా చూడండి పిల్లల హవా ఎక్కువ అనమాట. ఇంకా వీళ్ళు స్టేజ్ ఎక్కంగానే ఇంకా ఎవరైతే వస్తారో ఫొటోస్ దిగే వాళ్ళు, గెస్ట్లు కానీ ఇంకా వాళ్ళకి చదివింపులు కానీ అంతా జరిగిపోతుంటాయి. ఇది స్టార్ట్ అయిన తర్వాత ఇది ఫస్ట్ బంత సమ్ ఏదో వాళ్ళకి ఒకటి ఉంటుందంట, అక్కడైతే బంత్ అవుతుంది. బంత్ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడికి వస్తారంట.
అంటే గిఫ్ట్స్ కానీ అవన్నీ ఇచ్చుకునే వాళ్ళు ఇక్కడ. ఇంకా చూడండి, ఇంకా డ్యాన్స్ అనమాట. సాంగ్స్ పెట్టేసి ఇంకా డ్యాన్సెస్ అయితే వేస్తున్నారు ఇక్కడ. ఇంకా మీకోసం పెళ్లి కూతురు డ్యాన్స్ చూపించకపోతే ఎలా చెప్పండి. సో లైఫ్ లాంగ్ మనకి ఇది గుర్తుండిపోవాలి.
reception ఒక్కటి చూస్తే ఏం బాగుంటుంది చెప్పండి.
మాకైనా అది వాళ్ళకైనా అది మా అమ్ములుకైనా గుర్తుండిపోవాలి అంటే సాంగ్ తోటే వీడియో పెట్టేస్తున్నాను.
మీకోసం పెళ్లి కూతురు వేసే డ్యాన్స్ కూడా చూపించాలి అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేయండి.
డెఫినెట్గా చూసి మీరు ఎంజాయ్ చేయండి.
మన వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి మీ విలువైన కమెంట్స్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఎంజాయ్ చేసి అలాగే వెళ్ళిపోద్దండోయ్. ఒక లైక్ ఇచ్చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఏంది ఇన్నిగానం చేయాలా అని అనుకుంటున్నారా?
ఓకేనా ఫ్రెండ్స్? అండ్ అలాగే నేను సాంగ్ కూడా పెడుతున్నాను అనమాట.
అనుకోకండి, చూసి అలా లైక్ కొట్టేసి కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వెళ్ళిపోండి.
కాపీ రైట్స్ వచ్చినా పర్లేదు, మనకి లైఫ్లో గుర్తుండిపోవాలన్నమాట ఈ వీడియో. So let's enjoy.
yes,
ఆ కుర్చీని మడతపెట్టి ఆ కుర్చీని మడతపెట్టి
ఇక్కడ వైట్ డ్రెస్ అమ్మాయి వచ్చేసి మా అమ్ములు వాళ్ళ ఫ్రెండ్. ఇక్కడ వచ్చేసి మా దివ్య, మా పెద్దక్క కూతురు, మా అమ్ములు తెలుసు కదా, మా అన్నకు మ్యారేజ్ చేసాము. అండ్ ఇక్కడ లాస్ట్కి మా చిన్నక్క కూతురు అనమాట, అవంతిక పేరు. సో ముగ్గురికి ముగ్గురు చాలా ఇరగదీస్తున్నారు కదా. Yes, enjoy.
నేను నట్టదోస్తున్నాను. ఇక్కడ ఎవరి బాబులు కాడే నీరుకిరాయి రాసుకోండి, మార్కెట్ పాడండి.
ఆ కుర్చీని మడత పెట్టి.
స్మైల్.
ఇక్కడ పైన స్టేజ్ పైన వైట్ డ్రెస్ వేసుకుని ఉంది కదా, తను చిన్న కూతురు అనమాట, మా పెద్దక్క చిన్న కూతురు. ఇక్కడ వచ్చేసి లాస్య, ఇక్కడ మిడిల్లో ఉంది మా చిన్నక్క కూతురు. హే ఎంజాయ్.
ఇటు చూడవే, కింద ఎవరిని చూస్తున్నావు?
D J Sunil. D J D J D J Sai Ganesh Sai Ganesh Sai Ganesh. D J D J D Sai Ganesh Sai Ganesh Sai Ganesh.
So ఇంతటితో అయితే reception అంతా అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఇది పెళ్లికూతురు ఫ్యామిలీ అనమాట. మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒక ఫోటో దిగలేదని చెప్పి దిగుతున్నారు ఇక్కడ, చూసారు కదా. ఎస్, హోప్ మీ అందరికీ కూడా reception reception blog అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share, comment and subscribe to Swapna Talks channel. ఇక్కడ వచ్చేసి ఇంకా reception అయిన నెక్స్ట్ డే అయితే ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంకా పెళ్లి కూతురు ఇంట్లోనే ఉంటారనమాట.
ఇద్దరికి ఇద్దరు ఈక్వల్గా తిన్నారు, అయిపోయింది.
ఇంకా ఇప్పుడైతే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వీళ్ళిద్దరికైతే ఫుడ్ ఛాలెంజింగ్ అయితే పెట్టాను.
ఇద్దరు తినేసిర్రు, ఇద్దరు ఫస్ట్.
పెడితే ఇద్దరు కూడా ఈక్వల్గా తిన్నారనమాట. ఎస్, అలా ఫుడ్ ఛాలెంజింగ్ వీడియో పెడితే ఏంటంటే మా లాసి తొందరగా తింటుంది అనేసి రిషిత ఎలాగో తింటుంది, మా అక్క కూతురు అనమాట, అమ్మాయి చిన్న కూతురు.
అవును.
యా ఇక్కడ వచ్చేసి ఇద్దరు కోతులు చూసారా, బాగా ఆడుకుంటున్నారనమాట. నెక్స్ట్ డే అయితే ఇంకా మళ్ళీ ఏమంటారు వడిబియ్యం కట్టి అక్కడి నుంచి ఇక్కడికి పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంటికి తీసుకొస్తారనమాట.
బొట్టు పెట్టు.
ఇంకా దిష్టి తీసేసి ఇద్దరిని ఇంట్లోకి ఆహ్వానించి మళ్ళీ దీపం పెట్టేసి ఆ వడిబియ్యము మళ్ళీ ఇంకా ఇంకా పుట్టింట్లోనే పుట్టిన అత్తారి అత్తారింట్లోనే ఇంకా బియ్యాన్ని మనం బియ్యంలో అయినా కలిపేసుకోవచ్చు, లేదంటే బెల్లన్నమైనా చేసేసుకోవచ్చు అనమాట.
అటు గేట్ సైడ్ పోసి, గేట్ కాడ పోసి.
ఇక్కడ ఫైనల్లీ అయితే ఇంకా మేము బెంగళూరు వెళ్ళే టైం అయితే వచ్చేసిందనమాట. సో ఫైనల్గా వెళ్ళిపోతున్నాను.
ఓకే, బాగా చూసుకో అమ్ములుని. బాగా చూసుకో.
మా అక్క కూతురే కదా, కొంచెం ఇంకా అందరు మన వాళ్ళే ఇంకా అని అందరికీ జాగ్రత్తలు అయితే చెప్పేసి వెళ్ళిపోతున్నాను.
మమ్మీ మమ్మీ స్టాప్ చేసిన. బాయ్ మా, బాగా చూసుకో అమ్ములుని. అమ్ములు మమ్మీని బాగా చూసుకో, ఓకే.
ఒకరినొకరు అందరం ఒక దగ్గరుండి అందరినీ ఒకరినొకరే చూసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఇది ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడ కాపురం సార్ అంటారు కదా, కాపురంకి వెళ్ళినప్పుడు పుట్టింటి నుంచి కాపురం సారే వస్తుందన్నమాట. అది అందరికీ కూడా ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. బాయ్.